Bhagyanagaram Hyderabad లాల్ దర్వాజ సింహవాహిని మహంకాళి అమ్మవారి జాతర బోనాలు. తెలంగాణ సంప్రదాయం పండగల్లో మొదటిది బోనాల పండుగ. ఆషాఢ మాసంలో ఆదివారం రోజు గోల్కొండ కోటలో మొదలైన ఒక నెల రోజుల పాటు సాగుతుంది. చివరన హైదరాబాద్ పాత నగరంలోని లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయంలో చివరగా బోనాల పండగ ముగుస్తుంది. ఈ పండగని వీక్షించేందుకు సికింద్రాబాద్, హైదరాబాద్ నుంచి మాత్రమే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తారు. ఈ ఉత్సవం 2 రోజుల పాటు కొనసాగుతుంది. మొదటి రోజు అమ్మవారికి బోనాలు సమర్పించడం, రెండవ రోజు రంగం భవిష్యవాణి కార్యక్రమం, పోతరాజుల నృత్యాలు, శివసత్తుల విన్యాసాలు, వివిధ డప్పుల దరువులు బోనం ఎత్తిన మహిళల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. బోనం ఎత్తిన మహిళలను అమ్మవారి స్వరూపంగా భావించి వారి పాదాలకు మంచినీటితో ఏకంగా పోస్తారు. బోనం తయారు కోసం మొదటగా ఒక కొత్త కుండని కొనుగోలు చేసి పవిత్రంగా అన్నాన్ని వండి ఈ కుండలో ఉంచి ఘటానికి కుండకి కుంకుమ, పసుపు, వేప చెట్టు ఆకులతో అలంకరణ చేసి పూజ మొదలు పెడతారు. శ్రీ సింహవాసిని వాహిని మహంకాళి ఆలయ చరిత్ర. పాత బస్తీలో ఎన్నో దేవాలయాలు ఉన్నప్పటికీ అందరిచే పూజలు అందుకుంటూ ఒకటో స్థానంలో ఉండేది మాత్రం శ్రీ సింహవాహిని మహంకాళి మాత ఆలయం. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారిని అప్పట్లో బిజిలీ మహంకాళి అని పిలిచేవారు. సింహాసనంపై అమ్మ ఉన్నందున కాలక్రమేణా బిజిలీ మహంకాళి అనే పేరు సింహవాహిని మహాకాళిగా ప్రసిద్ధికెక్కింది. 1908లో మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు వరద ముప్పు తక్కువ ముఖం పట్టాలని లాల్ దర్వాజాలోని శ్రీ సింహవాహిని అమ్మవారికి పూజలు నిర్వహించి ఒక బంగారు చేటలో పట్టు వస్త్రాలు, మేలిమి ముత్యాలు, నగలు, బంగారు గాజులు పెట్టి వాటిని మూసీ నదిలో వదిలిపెడతారు. హైదరాబాద్ సంస్థానం అప్పటి ప్రధానమంత్రి మహారాజా కిషన్ ప్రసాద్ తొలిసారిగా బోనాలు సమర్పించారు. కంచి కామకోటి పీఠాధిపతుల చేతుల మీదుగా సింహవాహిని అయిన మహంకాళి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. హైదరాబాదులోని గోల్కొండ, సికింద్రాబాద్, ఉజ్జయిని మహాకాళి ఆలయాల్లో జరిగే బోనాల అనంతరం ఆషాఢంలోని చివరి ఆదివారం నాడు సింహవాహిని బోనాలు చేయటం పరిపాటి. అమ్మవారికి బెల్లంతో చేసిన అన్నం, రోగ నివారణ అయిన వేపాకు సమర్పిస్తారు. మూడో శుక్రవారం ఉదయం అభిషేకం, సాయంత్రం విశేష పూజలతో బోనాల ఉత్సవం ప్రారంభమవుతుంది. ఆదివారం ఉత్సవ ఘటాన్ని దగ్గరలో ఉన్న కాశీ విశ్వనాథ దేవాలయం నుండి మేళతాళాలతో తీసుకొచ్చి మహంకాళి ఆలయంలో ఉంచుతారు. ఉత్సవ విగ్రహానికి కూడా పూజలు చేస్తారు. ఆ తర్వాత బోనాలు సమర్పిస్తారు. సోమవారం నాడు అమ్మవారి ఘటాన్ని, ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించి చివరగా మూసీ నదిలో ఘటాన్ని నిమజ్జనం చేస్తారు. తరువాతి ఆదివారం నాడు అభిషేకం, శాంతి కళ్యాణం నిర్వహించడంతో ఆషాఢ ఉత్సవాలు ముగుస్తాయి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ అధీనంలోకి తీసుకున్న తర్వాత ప్రభుత్వం కూడా అధికారికంగా ఈ ఉత్సవాలు మరో ఎత్తు. రెండవ రోజు రంగం భవిష్యవాణి. రెండవ రోజు రంగం రథోత్సవం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంది. అమ్మవారు ఒక మహిళలోకి ఆవహించి భవిష్యత్తులో జరిగే పరిణామాలు మొదలగు వాటి గురించి భవిష్యవాణి వినిపిస్తారు. ఈ భవిష్యవాణి వినడానికి కూడా ప్రజలు భారీ ఎత్తున పాల్గొంటారు. రథోత్సవం లాల్ దర్వాజా ఆలయం నుంచి మొదలుపెట్టి అక్కన్న మాదన్న ఆలయాలు కలుపుకుని చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయాల మీదుగా వెళ్తుంది. బోనం భోజనానికి రూపాంతరం బోనం. ఆషాఢంలో బోనాల్ని సమర్పించడం అంటే అమ్మ కృప వల్ల దక్కిన ఆహారాన్ని ఆ శక్తికే నివేదన చేసి కృతజ్ఞతలు చెల్లించుకోవటం. ఈ సంప్రదాయం వెనుక పరమార్థం ఇది. బోనాలంటే ఏమిటి? ఆషాఢ బోనాల పండుగ ప్రత్యేకత ఏమిటి? భోజనం ప్రకృతి, బోనం వికృతి. బోనం అంటే భోజనం. దీన్ని కొత్త కుండలో వండి ప్రదర్శనగా వెళ్ళి గ్రామ దేవతలకు భక్తి ప్రపత్తులతో సమర్పిస్తారు. చిన్న ముంతలో పానకం పోస్తారు. దానిపై దివ్య పెట్టి బోనంపై జ్యోతిని వెలిగించి జాతరను కన్నుల పండుగగా నిర్వహిస్తారు. బోనంలో ఏముంటుంది? వేటపోతు మెడలో వేప మండలు కట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంచే పసుపు కలిపిన నీరు, వేపాకుల్ని చల్లుకుంటూ భక్తులు ఊరేగింపుగా గ్రామదేవతల ఆలయాలకు తరలి వెళ్ళి బోనాలు సమర్పిస్తారు. ఇలా బోనాల సమర్పణ వల్ల దేవతలు శాంతించి అంటువ్యాధులు రాకుండా కాపాడతారని భక్తుల విశ్వాసం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఈ బోనాలను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. భోజనం అనే అర్థం కలిగిన బోనం దేవికి సమర్పించే నైవేద్యం. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్ని సార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని మట్టి, ఇత్తడి లేక రాగి కుండలలో తమ తలపై పెట్టుకుని డప్పుతో ఆటగాళ్ళు తోడ్కొని వస్తే దేవి గుడికి వెళ్తారు. మహిళలు తీసుకువెళ్ళే ఈ బోనాల కుండలను చిన్న వేపరెమ్మలతో పసుపు, కుంకుమ, బియ్యం పిండి ముగ్గుతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచటం జరుగుతుంది. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ మున్నగు పేర్లు గల ఈ గ్రామ దేవతా గుళ్ళను ఎంతో సుందరంగా అలంకరిస్తారు. ఆచారాలు. బోనాల సందర్భంగా పోతురాజు వేషధారి ఆషాఢమాసంలో దేవి తన పుట్టింటికి వెళుతుందని నమ్మకం.
అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించుకుని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనే కాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. వేర్వేరు ప్రాంతాల్లో పెద్ద పండుగ, వంటల పండుగ వంటి పేర్లతో పిలుస్తారు. కాలక్రమేణా తర్వాత కాలంలో బోనాలుగా మారింది. బోనాల సందర్భంగా పొట్టేళ్ల రథంపై అమ్మవారిని ఊరేగింపు చేస్తారు. పూర్వకాలంలో ఈ పండుగ రోజున దుష్టశక్తులను పారద్రోలటానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతుని బలి ఇచ్చేవారు. నేడు దున్నపోతులకు బదులు కోడి పుంజులను, పొట్టేళ్లను బలి ఇవ్వటం ఆనవాయితీగా మారింది. ఊరేగింపు ఇలా. ఈ పండుగ రోజున స్త్రీలు పట్టుచీరలు, నగలు ధరిస్తారు. పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై కుండని మోస్తూ డప్పుతో లయబద్ధమైన మోతలకు అనుగుణంగా దేవుని స్మరిస్తూ నర్తిస్తారు. బోనాలను మోసుకెళ్తున్న మహిళలను దేవి అమ్మవారు ఆవహిస్తారని విశ్వాసం. మహంకాళి అంశ రౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది. కావున ఆమెను శాంతపరచడానికై ఈ మహిళల ఆలయమును సమీపించు సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లను కుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా ప్రతి భక్త బృందము ఒక తొట్టెలను సమర్పించటం ఆచారంగా వస్తూ ఉంది. ఈ బోనాల పండుగ సందోహం గోల్కొండ కోటలోని గోల్కొండ ఎల్లమ్మ ఆలయం వద్ద మొదలై లష్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాదులోని ఉజ్జయిని మహంకాళి ఆలయం, బల్కంపేటలోని ఎల్లమ్మ దేవాలయాల మీదుగా ఓల్డ్ సిటీ ప్రాంతానికి చేరుకుంటుంది. పోతురాజు ఎలా ఉంటాడంటే దేవి అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పోతురాజు పాత్రను పోషించే వ్యక్తి గంభీరంగా బలశాలిగా ఉంటాడు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జెలు కలిగి చిన్న ఎర్రని ధోతీని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడతాడు. పోతురాజు భక్త సమూహం ముందు పలహారం బండి వద్ద నర్తిస్తాడు. అతను పూజా కార్యక్రమాల ఆరంభకుడిగా, భక్త సమూహానికి రక్షకుడిగా భావించబడతాడు. కొరడాతో బాదుకుంటూ వేపాకులను నడుముకు చుట్టుకుని అమ్మవారి పూనకంలో ఉన్న భక్తురాండ్రను ఆలయంలోని అమ్మవారి సమక్షానికి తీసుకువెళ్తాడు. విందు సంబరాలు, బోనాలు పండుగ దేవికి నైవేద్యం సమర్పించు పండుగ కావటం చేత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులు అతిథులతో పాటు స్వీకరిస్తారు. నివేదన అనంతరం మాంసాహార విందు భోజనం మొదలవుతుంది. పండుగ జరిగే ప్రాంతాలలో వేపాకులతో అలంకరించబడిన వీధులు దర్శనమిస్తాయి. జానపద శైలిలో ఉండే అమ్మవారి కీర్తనలతో నిండిన మైకు సెట్ల హోరులో పండుగ వాతావరణం విస్పష్టంగా ప్రస్ఫుటమవుతుంది.
రంగం అంటే ఏమిటి? రంగం పండుగ రెండవ రోజు ఉదయం జరుగుతుంది. ఈ రంగం కార్యక్రమంలో పోతరాజు వేషం వేసిన వ్యక్తికి పూనకం వస్తుంది. ఆ వికృతమైన కోపాన్ని తగ్గించేందుకు అక్కడ ఉన్న భక్తులు కొమ్ములు తిరిగిన మేకపోతును అందిస్తారు. పోతరాజు తన దంతాలతో ఆ మేకపోతును కొరికి తల మొండెం వేరు చేసి పైకి ఎగరేస్తాడు. ఈ కార్యక్రమం జాతర ఊరేగింపు తర్వాత జరుగుతుంది. ఘటం ఉత్సవం రంగం తర్వాత జరుగుతుంది. హరిబౌలిలోని అక్కడున్న మాదన్న దేవాలయం వారి ఘటముతో ఏనుగు అంబారీపై అశ్వాల మధ్య అక్కన్న మాదన్నల నడుమ ఊరేగింపు మొదలయ్యి సాయంత్రానికి కన్నుల పండుగగా నయాపుల్ వద్ద ఘటముల నిమజ్జనతో ముగుస్తుంది. భాగ్యనగరం, లస్కర్ జంట నగరాల్లో జరిగే బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. మొదట గోల్కొండ జగదాంబిక ఆలయంలో ప్రారంభమై తరువాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాల పండుగను నిర్వహిస్తారు. ఆ తర్వాత చివరగా లాల్ దర్వాజా సింహవాహిని ఆలయంలో ఇతర చోట్ల నిర్వహిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.